రెండు వేల పద్దెనిమిది మోడల్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఈ బండి అమ్ముడు పోయిందన్న. దీని గురించి ఎవరు కాల్ చేయకుర్రి. ఇగో original glass, Ashok Leyland showroom అద్దం, ఎల్ఎస్ బండి. ముందటి ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఒరిజినల్ గ్లాస్ బిఐ ఉంది. ఒరిజినల్ డోరు, ఒరిజినల్ పిల్లలు, కొత్త సీట్లు, కొత్త జూమర్, ఆర్ఎన్ ఓకే. నవీన్ దీన్ని తాళం చేయలేదు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది బండి. ఇది నేను ఫుల్ ఇంజన్ చేపించిన బండి అన్న. ఇది ఎక్సలెంట్ బండి, కొత్త బాడీ, ఎక్సైడ్ బ్యాటరీ, ముందట కమాన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, వెనక టైలు, వెనక కూడా కమాన్ పట్టీల్, ఫుల్ మోపింగ్ ఉంది. కిరాక్ బండి, ఇక కొత్త బాడీ. రెండు వేల పద్దెనిమిది మోడల్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ బండి. ఇది దాదాపు పదిహేను రోజులు అవుతుంది బండి పెట్టి. ఈ బండి రేట్ ఎక్కువ అని చెప్పి ఆగిపోయింది. నాకే రేట్ ఎక్కువ అయిపోయింది, ఇలా నేనే లాస్. ముందటి సేమ్ ఉంటాయి టైర్లు. బిఐ ఒరిజినల్ గ్లాస్ అది ఇది. ఇంకా ఫుల్ ఇంజన్ చేపించిన నా బండి చూసుకోరు. బండికి జాకీ వీల్ పని ఏం లేదు, ఓన్లీ స్టెప్ని ఉంది. అది ఆడ వెల్డింగ్ షాప్లోనే ఉంది. స్టెప్ని మాత్రం ఇచ్చేస్తా. దా నవీను రా, నేను చెప్తారా.
మెల్ల మెల్ల. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఈ వీడియో చేస్తున్న సమయం వచ్చేసి ఐదు గంటల ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, రెండు వేల పద్దెనిమిది ఆరు నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. పంతొమ్మిది ఒకటి నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ల పరంగా చూస్తే ఎనిమిదో నెలల ఫిట్నెస్ అయింది. ఈ బండికి ఇంకా రెండు వేల ఇరవై ఆరు ఎనిమిదో నెల దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి తొమ్మిది ముప్పై ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి మైనస్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి ఇంకా పది నెలలు ఉంటుంది. ఇది బండి ఉన్న ప్లస్ మైనస్లు. ఈ బండి నేను ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం వీడియో పెట్టిన, ఫుల్ ఇంజన్ చేసిన బండి. ఇది డబ్బా బండి ఉండే, డబ్బా తీసేసి హైటెక్ బండి కొత్త బాడీ వేసిన. ఈ దాని గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదని అప్పుడు కూడా చెప్పిన. నేను దీన్ని ఓపెన్ బాడీ చేసిస్తా, చేసి అంటేనేమో మూడు వేలు రిటర్న్ ఇచ్చేస్తా. అట్లనే కావాలంటే చేసి అంటే ఒక రూపాయి మీరు నాకు ఇచ్చేది, నాకు మీరు ఇచ్చేది. నేను ఓపెన్ బాడీ చేసి ఇచ్చేస్తా చెప్పినా, ఓపెన్ బాడీ చేసి ఇచ్చేస్తా. కస్టమర్ నాకు ఉండనంటే అతను ఇచ్చేస్తా. ఇది బండి ఉన్న ప్లస్ మైనస్లు. ఈ బండి ఇలా అమ్ముడు పోయిందన్న దండ్రి వస్తామా నవీన్ మొత్తం మంది
వస్తారు వస్తారులే, నేను వచ్చిర్రులే.
వచ్చినామా అన్న? నమస్తే. ఎలా అన్నా? సేమ్ నా పేరే ఉంది అన్న. నమస్తే, ఏం పేరు? లక్ష్మణ్. నీ పేరన్నా? వెంకట్. నువ్వే కదా బండి ఉన్నది. నీ పేరన్నా? నరేష్. వీళ్ళు వీళ్ళు నలుగురు కలిసి మన దగ్గరికి బండికి వచ్చిర్రు. వీళ్ళకు బండి నచ్చింది, బండి కొన్నారు. ఇప్పుడు నాకు భయన కూడా ఇచ్చేసిర్రు. అన్న నువ్వు మాట్లాడతావు, నువ్వు మాట్లాడతావు. ఎంత కొన్నా బండి?
నాలుగు లక్షల ఎనభై ఎనభై వేలు.
నాలుగు లక్షల దగ్గర నాలుగు లక్షల ఎనభై వేలు.
ఎనభై వేలు.
ఏ ఊరు, ఏం పేరు?
నిర్మల్ మండలం, ఎల్లపల్లి గ్రామం.
ఈ అన్నగారిది ఎల్లపల్లి గ్రామము, నిర్మల్ మండల్, ఆదిలాబాద్ డిస్టిక్. ఈయన వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలకు నా దగ్గర బండి కొన్నారు. ఇప్పుడు నాకు ప్రజెంట్ లక్ష రూపాయలు భయాన్ని ఇచ్చిర్రు. నేను వాళ్ళకు సీసీలు తీసి ఇవ్వాలి. ఇది క్లోజ్డ్ బాడీ ఉండే, ఓపెన్ బాడీ చేసి నేను వాళ్ళకి సీసీలు తీసి ఇస్తా. వాళ్ళు లోన్ పోతురు, లోన్ ప్రాసెస్ చేసుకుంటారు. లోన్ అయినా కాకుండా నాకు సంబంధం లేదు. మళ్ళా నాకు పైసలు కట్టి బండి తీసుకొని పోవాలి. అన్న నాకు లోన్ అయితే లేదంటే మాత్రం మళ్ళీ నేను రిటర్న్ ఊరుకుంటాను కాదు. ఏమంటావు అన్న? ఓకేనా? ఇది మా నలుగురు పొత్తుల అగ్రిమెంట్ అయింది. ఈయనే ఇలా లక్ష రూపాయలు ఇచ్చిపోతుండు. వాళ్ళకు నేను సీసీలు తీసి అప్పచెప్తా. ఆ లోపల మీరు మీరు లోన్ ప్రాసెస్ అయి చేసుకోరు.
సరే.
నీకు ఒక నాలుగు రోజులలో నీకు పేపర్లు నిర్మలా చేస్తాయి. ఓకేనా? ఇక ఈయనే మన ఫైనాన్స్ వాళ్ళు సార్ కూడా ఆయన వెనకనే ఉండు సారు. అదాన్ని సారీ హిందూజా ఫైనాన్స్ వాళ్ళకు అన్నారు. వీళ్ళు కూడా నిర్మలే, ఆయన నిర్మల్ డిస్ట్రిక్ట్ బాస్ ఆయన అక్కడనే వాళ్ళు చేసుకుంటారు. అన్న బండి ఓకేనా?
Okay okay.
Trial చేసిరా అన్న? ఎట్లుంది బండి? ఓకే ఉందా?
ఓకే.
ఏమంటావు, నీకు అనుభవం బాగుంది కదా?
మంచిగా.
ఓకేనా? రైట్.
సరేనా, ఇది ఈరోజు వీడియో. ఈ బండి గురించి వాళ్ళు ఫోన్ చేయకూరి. ఒక ఐదారుగురు అయితే విపరీతమైన ఫోన్ చేసిరు. వాళ్ళు నాకు నాలుగు లక్షల తొంభై వేలు అడిగినాడు, నేను ఇవ్వలేదు. ఎందుకంటే ఫస్ట్ వచ్చిన ధర ఏదైతే ఎత్తగొట్టుకుంటామో అది నాకు వీడికి మూడోసారి జట్కా. నేను కూడా ఆశపడ్డా ఓ పదివేలు వస్తాయని, కానీ ఉల్టా లాస్ అయిపోయింది. సరేనా, కంగ్రాచులేషన్, thank you Venkatanna.
సరే,
Okay right, వెళ్ళేవండ్రి.
సరే, నేను వెళ్తాను.
సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న.